Super star Mahesh Babu director Rajamouli combination లో రాబోతున్న సినిమా మరికొన్ని రోజుల్లో షూటింగ్ ని స్టార్ట్ చేసుకోబోతోంది. ఈ సినిమా అనౌన్స్ అయి దాదాపు 10 సంవత్సరాలు కంప్లీట్ అయినప్పటికీ కూడా సూపర్ స్టార్ Mahesh babu మరియు రాజమౌళి బిజీ షెడ్యూల్ వల్ల ఈ కాంబినేషన్ అయితే ఇప్పటి వరకు వర్కౌట్ అవ్వలేదు. కానీ ఫైనల్ గా ఈ కాంబినేషన్ RRR మరియు బాహుబలి లాంటి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ తర్వాత సరైన టైం కి ఈ కాంబినేషన్ అయితే ఓకే అవ్వడం, మన జక్కన్న కూడా ఈ సినిమాని పాన్ వరల్డ్ సినిమాలా ప్లాన్ చేయడంతో బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా పైన బాహుబలిని మించిన అంచనాలైతే ఉన్నాయి. మన తెలుగు సినిమా వర్గాల అంచనా ప్రకారం ఈ సినిమా డే 1 రికార్డ్స్ ని ఊహించడం కూడా కష్టమని ఈ సినిమా పైన ఇప్పటికే చాలాసార్లు వార్తలు కూడా వచ్చాయి. అంతేకాకుండా ఈ సినిమా నుండి రీసెంట్ గా ఒక వార్త అయితే వైరల్ గా మారుతుంది. మన జక్కన్న ఈ సినిమాకి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ వర్క్ మొత్తం కంప్లీట్ అయ్యాక ఈ సినిమాకి సంబంధించిన క్యాస్ట్ అండ్ క్రూ ని సెలెక్ట్ చేద్దామని అనుకున్నారు. కానీ ఇదే ప్రాసెస్ లో ఈ సినిమాలో ఒక ముఖ్యమైన క్యారెక్టర్ ని రీసెంట్ గానే ఈ సినిమా టీం అయితే కన్ఫర్మ్ చేసింది. కన్నడలో మంచి స్టార్ అయిన రీసెంట్ గానే ప్రభాస్ ఆదిపురుష్ మూవీలో హనుమాన్ క్యారెక్టర్ చేసిన దేవదత్తాని సూపర్ స్టార్ Mahesh babu సినిమాలో ఒక ముఖ్యమైన పాత్ర కోసం సెలెక్ట్ చేశారు. ఆదిపురుష్ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర డిజాస్టర్ అయినప్పటికీ కూడా హనుమాన్ క్యారెక్టర్ కి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. మన రాజమౌళి ఈ సినిమాలోని ఒక ముఖ్యమైన పాత్ర కోసం దేవదత్తనైతే సంప్రదించారట. అంతేకాకుండా ఈ సినిమాకి సంబంధించిన మొదటి షెడ్యూల్లో కన్నడ యాక్టర్ దేవదత్త కూడా పాల్గొనబోతున్నారు. మన సూపర్ స్టార్ Mahesh babuకి జోడీగా ఈ సినిమాలో ఒక కొరియన్ యాక్టర్ ని సెలెక్ట్ చేసినట్లు వార్తలు కూడా వచ్చాయి. మన ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర నుంచి కూడా మరో నలుగురు హీరోయిన్స్ ని ఈ సినిమా కోసం సెలెక్ట్ చేయబోతున్నారు. బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి ఇప్పటి వరకు భారీగానే అంచనాలు ఉన్నాయి. కానీ సూపర్ స్టార్ అభిమానులు మాత్రం ఈ సినిమా ఇప్పుడు రిలీజ్ అవ్వకపోయినప్పటికీ కూడా సోషల్ మీడియాలో సూపర్ స్టార్ Mahesh babu సినిమాకి ఇప్పటి నుంచే భారీ ట్రెండ్ చేస్తున్నారు. అంతేకాకుండా మన సూపర్ స్టార్ Mahesh babu Trivikram combination లో వచ్చిన గుంటూరు కారం సినిమా కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర మంచి కలెక్షన్ అయితే సాధించింది. రాజమౌళి Mahesh babu కాంబినేషన్ లో రాబోతున్న పాన్ ఇండియా సినిమా ముఖ్యంగా మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర డే 1 రికార్డ్స్ తో దుమ్ము లేపడం ఖాయమనే చెప్పాలి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ మరియు ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.